హలో అండి, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను చేస్తున్న వంట బీరకాయ కర్రీ. పావు కిలో బీరకాయ అండి, ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, ఒక 10 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర ఆకండి, కొంచెం కరివేపాకు, ఒక్క కప్పు శనగపప్పు. ఈ కప్పుతోటి ఒక కప్పు శనగపప్పు తీసుకున్నానండి. శనగపప్పు తీసుకుని ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి మనకు టైం ఉంటే. బీరకాయ శనగపప్పు కర్రీ చేస్తున్నాను అండి. నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసిన. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన, కడాయి వేడైంది. ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నా. 1.5 స్పూను టేబుల్ స్పూన్ తోటి ఆయిల్ వేస్తున్నా అండి. ఆయిల్ వేడైందండి. మినప్పప్పు శనగపప్పు 1 టీ స్పూన్ తీసుకుంటున్నా. ఆవాలు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, చిటికెడు ఇంగువ ఎప్పుడైనా వేయవచ్చు. ఒక 2 ఎండిన మిర్చి, ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసిన ఉల్లిపాయలు వేస్తున్నాను. చిటికెడు సాల్ట్ వేస్తున్నాను, తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయ. ఇప్పుడు ఉల్లిపాయ వేగింది. పచ్చిమిర్చి కట్ చేసిన 10 పచ్చిమిర్చి వేస్తున్నా. దాంతోపాటు కరివేపాకు, కొత్తిమీరాకు వేసేస్తున్నా. వేసి సిమ్ములో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేయించాలి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. ఇవి వేగినాయి. ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. వేసి ఈ పచ్చి వాసన అంత పోయే వరకు వేయించుకోవాలి మనం. పావు స్పూన్ పసుపు వేస్తున్నా. ఇవన్నీ వేగిపోయినాయండి. ఇది కాస్త పచ్చి వాసన పోవాలి, పోయే వరకు వేయించుకోవాలి. మనము ఉల్లిపాయలు తక్కువ ఎందుకు వేయించినంటే బీరకాయతో పాటు అవి కూడా వేగిపోతాయని కొంచెం తక్కువ వేయించినండి. అన్నీ దాంతోపాటు మంచిగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు బీరకాయలు వేయాల. బీరకాయలు వేసి బీరకాయలు కొంచెం ఫ్రై కావాలి, పచ్చి వాసన అంతా పోవాలి. పోయే వరకు మనం సిమ్ముల్ని పెట్టి వేయించుకోవాలి, దీన్ని ఫ్రై కానివ్వాలి. ఇందులో ఉప్పు కానీ ఏమి వేయద్దు, బీరకాయ ఉడకదండి. కొంచెం ఉడికిన తర్వాతనే వేయాలి. ఇప్పుడు బీరకాయ ఇలా మగ్గిందండి. ఇగో సైడ్కు ఆయిల్ వస్తుంది మనకు, మీరు చూడండి. ఇప్పుడు మనము ఈ టైంలో నానబెట్టిన శనగపప్పు వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోనివ్వాలి, పోయేదాకా వేయించుకోవాలి సిమ్ముల్ని. ఈ శనగపప్పు మీకు టైం ఉంటే 1 అవర్ నానబెట్టుకున్నా మంచిదే. ఎంత నానితే అంత మనకు తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఒకసారి కలిపి సిమ్ముల్ని ఫ్రై కానియాలి. పప్పు కూడా కొంచెం ఆయిల్లో వేగాలి.
ఇప్పుడు పప్పు కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, మాకైతే ఇంత పడుతుందండి, మీరు మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్, నిండా టీ స్పూన్. 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 చిటికెడు గరం మసాలా, 1 చిటికెడు జీలకర్ర పొడి. అన్నీ వేయించి పట్టినాయండి ఇవి ఇంట్లోనే. ఇవన్నీ వేసి మనము ఇలా కలపాలి. కలిపి మసాలాలన్నీ పప్పుకు, బీరకాయకు ఇవన్నిటికి పట్టేలా ఒక 5 నిమిషాలు సిమ్ములే పెట్టాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నండి. వట్టి బీరకాయ వండుకుంటే మాత్రం వాటర్ అవసరం ఉండదు. మనకు పప్పు వేస్తున్నా కదా, పప్పు ఉడకాల, అందుకని ఒక గ్లాస్ వాటర్ అంటే వేసి చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి. ఇక ఇప్పుడు బీరకాయ పప్పు రెడీ అయిందండి, బీరకాయ శనగపప్పు. ఇప్పుడు కొత్తిమీర ఆకు వేసి ఆఫ్ చేసుకుందాము. ఈ కర్రీ సింపుల్గా తొందరగానే అయిపోతుందండి, చేయడానికి తొందరగా అయిపోతుంది, తినడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. చపాతీలోకి, రైస్లోకి, ఎటువంటి రైస్కైనా చాలా బాగుంటుంది. పుల్కలోకి, దోశలోకి చాలా చాలా బాగుంటుంది. అన్ని మసాలా శనగపప్పు గిట్ట వేసిన కదా, అందుకని 1.5 గ్లాస్ వాటర్ పట్టిందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం బంద్ చేసుకోవాలి. బంద్ చేసుకుంటే మనం అన్నం తినేటప్పుడు కరెక్ట్ సెట్ అవుతుంది. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. నా వంట నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మనకు తెలిసిపోతుందండి వంట విధానం ఎలా ఉంది, ఎలా చేయాలన్నది కూడా తెలిసిపోతుందండి.